విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించే శ్రీకృష్ణదేవరాయలకి ఒకరోజు నిద్రలో ఒక కల వచ్చింది. ఆ కలలో ఆయన ఒక అందమైన రత్నాలు వజ్రాలు పొదిగిన బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్నారు. ఆ సింహాసనం ఎంత గొప్పదంటే దాని మీద కూర్చోగానే కోరుకున్న చోటికి క్షణంలో తీసుకెళ్ళగలదు. అంతేకాదు, గాలిలో తేలే ఆ సింహాసనానికి పొదిగిన ప్రతి రత్నంలోనూ వజ్రంలోనూ రాజుగారి ప్రతిబింబమే కనిపిస్తూ ఉంటుంది. ఉదయమే మెలకువ వచ్చిన రాజుగారికి ఎటు చూసినా ఆ సింహాసనమే కనిపించసాగింది. ఆ రోజు సభలో ఆయన తనకొచ్చిన కలను వివరించి దాన్ని నిజం చెయ్యాలని కోరారు. అది విన్న వారంతా గాలిలో తేలే సింహాసనం తయారు చేయటము సాధ్యం కాదంటూ ఆయనకు నచ్చజెప్పటానికి ప్రయత్నించారు. అప్పుడు కృష్ణదేవరాయలు కోపగించుకొని, అదంతా నాకు అనవసరము, మీరేం చేస్తారో నాకు తెలియదు, కానీ నా కల నిజమవ్వాలి. అలాంటి సింహాసనాన్ని చేయించిన వారికి 1,00,000 వరహాలు బహుమతిగా ఇస్తాను అని ప్రకటించారు. ఎన్ని రోజులు గడుస్తున్నా తన కల గురించి చెప్పటం మాత్రం మానలేదు. ఒకరోజు సభకు ఒక వృద్ధుడు వచ్చాడు. నెరిసిపోయిన జుట్టు, గడ్డం, మీసాలతో కర్ర సహాయంతో అతి కష్టం మీద నడుస్తున్నాడు. రాయలవారిని సమీపించిన ఆ వృద్ధుడు, నాకు అన్యాయం జరిగింది, న్యాయం చెయ్యండి ప్రభు అని ప్రార్థించాడు. నీకు ఏమన్యాయం జరిగిందో నిర్భయంగా చెప్పు, నేను నీకు న్యాయం చేస్తాను అన్నారు రాయలవారు. నా దగ్గర 100 బంగారు నాణేలుండేవి ప్రభు, అవి ఒకరు దొంగిలించారు. వారెవరో నాకు తెలుసు, వారిని అడిగి నా నాణాలు నాకు ఇప్పించండి అని వృద్ధుడు వేడుకున్నాడు. అదంతా శ్రద్ధగా విన్న రాయలు, ఈ దొంగతనం ఎవరు చేశారు, ఎక్కడ జరిగింది అని ప్రశ్నించాడు. దానికి ఆ వృద్ధుడు తటపటాయించటం చూసి, నీకేమీ భయం లేదు, చెప్పు అంటూ ప్రోత్సహించారు. అప్పుడు ఆ వృద్ధుడు, నా 100 నాణాలు దొంగిలించింది మీరే ప్రభు, నిన్న రాత్రి నా కలలో వచ్చి మీరే వాటిని తీసుకుని పోయారు అంటూ తన కలను వివరించాడు వృద్ధుడు. రాయలకి చాలా కోపం వచ్చింది. ఏమిటి ప్రేలాపన, కలలో జరిగింది నిజమనుకుంటే ఎలా అంటూ అసహనంగా వృద్ధుడి వైపు చూశారు. ఈ మాట విన్న వృద్ధుడు తన గడ్డం మీసం తీసేసి తన పగటి వేషాన్ని విప్పేశాడు. తీరా చూస్తే అతను తెనాలి రామకృష్ణుడు. క్షమించండి స్వామి, మీ కలను నిజం చేయటం ఎంత కష్టమో నిరూపించటానికే ఇలా చేశాను అన్నాడు తెనాలి రామకృష్ణుడు. శ్రీకృష్ణదేవరాయలకు చాలా నవ్వొచ్చింది. ఇంత చక్కగా తనకు అర్థమయ్యేలా వివరించిన రామలింగడిని ఎంతగానో అభినందించారు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.